ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం 25వ అధ్యాయం, విశ్వచైతన్య భావన. సాధనకంతటికీ మూలం ఒక్కటే. ఏ పంచభూతాల చేత మన దేహాలు చేయబడతాయో అవి అన్ని దేహాల్లోనూ ఒక్కటే, చైతన్యం ఒక్కటే. అయినా అజ్ఞానం అను మాయా అను దాని కారణం ఒక దేహంలో మరో దేహంలో దేహి వేరుగా ఉన్నట్లు నమ్మి జీవితాన్ని ద్వంద్వాలని సర్వాన్ని ఏర్పరచుకుంటాం. ఈ యథార్థం తెలియడం తనలోని పంచభూతాలను గురించి నిశితంగా చింతన చేస్తే అందులో నా అనేందుకు నేను అనేందుకు ఏమీ మిగలదు. అలానే చైతన్యంలోనూ మిగలదు. ఈ తీవ్ర విచారణ చేస్తే వచ్చిన ఆ నిశ్చయం మనస్సులో వికారాలకు తావివ్వనివ్వదు. అప్పుడంతటా ఒక్కటే అన్నది స్థిరమై గమ్యం చేరుతుంది. తిరిగి భ్రమలో పడనివ్వకుండా మనం అనుక్షణం మెలకువగా ఉంటే కొంతకాలానికి అది సహజం అవుతుంది. తెంపు లేకుండా ఈ భావంలో ఉండటమే తపస్సు, దీక్ష. ఈ భావాన్ని విస్మరించే సంఘటనల్లో పరిస్థితుల్లోకి మనస్సును జారనిస్తూ యథార్థాన్ని జారవిడుచుకోవటమే సంసారం అంటే. అక్కడ ఉద్ధరే దాత్మనాత్మనం, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అని అందుకే చెప్పారు. బాబా ఇవ్వగలరు, ఇస్తారు, కానీ తీసుకునేవారు లేరు. దీనికి అర్థం అదే. భూమి మీద ఎక్కడ నుంచున్నా చుట్టూ ప్రపంచం, ప్రకృతి, నక్షత్రాలు అంతటికీ మనం కేంద్రం అయినట్లు, అవి మన చుట్టూ గుండ్రంగా ఉన్నట్లు తోచినట్లే మన దేహం, పంచభూతాలు, దేహంలోనివన్నీ మనలా తోస్తాయి. ఇది చింతన చెయ్యాలి. ఎప్పుడు మనస్సులో సాధనేతర విషయం మెదిలినా ఈ వికారం దేనివల్ల కలిగింది అని ప్రశ్నించుకోవాలి. ఉదాహరణకి దొంగల భయం, ఉద్యోగ భయం మెదిలాయనుకోండి, వెంటనే మానవులకివి ఎందుకు ఈ భయాలు కలుగుతాయి అని ఆలోచిస్తే అంతా ఒక్కటే అని తెలియక అన్యం తోస్తే ద్వంద్వాలలో ఏదో ఒకటి తప్పదు అని తేలుతుంది. ఈ రూపాన్ని విశ్వరూపంగా సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తంలో చెబుతారు. మన పంచేంద్రియాలకు ఈ సృష్టి అంతా నిండియున్న ఒకే శక్తి పంచభూతాలుగా అర్థమవుతుంది. అవన్నీ చేరి స్థూలదేహం అవుతుంది. యథార్థంగా చూస్తే దేహం అన్ని వస్తువుల్లా పరమాణు సముదాయం.
పరమాణువులెంత చిన్నవంటే ఒక పరమాణువును ఒక నక్షత్రంగా పోలిస్తే దానికే చైతన్యం ఉంటే నక్షత్రానికి నక్షత్రానికి ఎంత దూరం ఖాళీ ఉందో అంత ఉంటుంది. మన స్థూల దృష్టికి పరమాణువులకు కోట్ల రెట్లు పెద్దవైన సూక్ష్మజీవులే కనిపించవు. అందుకని స్థూలంగా కనిపిస్తుంది. చిన్న పురుగుకు స్వల్పమైన సందు కూడా చాలా సందుంది, నేను సునాయాసంగా దూరిపోవచ్చు అనుకుంటుంది. అదే మనకు సూది మోపు సందు లేదు అనిపించి సందు ఉన్నట్లే తెలియకపోవచ్చు. అయితే ఈ పరమాణువులు కొన్నింట్లో ఎక్కువ సన్నిహితంగానూ మరికొన్నింట్లో ఎక్కువ దూరంగానూ ఉండటాన తరతమ భేదంగా పంచభూతాలు చెప్పబడ్డాయి. దుమ్ములో ధూళి రేణువులు, నీటిలోని బురదలో రేణువులు, రాతిలో ఇమిడిన రేణువులు తరతమమైన సన్నిహితంగా నిలిచినట్లు ఈ పంచభూతాలను దేహం రూపం ధరింపచేసి ఆకారంలో నిలిపే ప్రాణశక్తి సుడిగాలి లాంటిది. అది వీచినప్పుడు ధూళి గడ్డి అంతా సుడిలో చిక్కుకుని తప్పుకోలేక ఆకారాన్ని పొందుతాయి. పంచభూతాల్లా సుడి రూపం ధరిస్తుంది వాయువు. అందువల్ల సహజ నిర్మల స్వరూపంలో అంతటా వ్యాపించిన వాయువులో ఒక భాగం సుడిగా విడివడి తిరిగి అందులో లయం అవుతుంది. అట్లా అయ్యే వరకు కొత్త చెత్తను లాగుతూ పాత చెత్తను వదులుతుంటుంది. సుడి రూపం పొందడానికి ఒక సంచలనం, వికారం కారణం. మనలో ద్వంద్వాలే మనల్ని తిరిగి తిరిగి సుడి రూపమైన సంసారంలోకి లాగి జన్మల నెత్తిస్తూ చెత్తను పోగు చేస్తుంది. తిరిగి వాయువు యొక్క తత్వం విచారిస్తే మొదట సుడిలో వాయువు కాదు, వాయువులో వాయువు వల్ల వాయురూపమైన సుడి ఏర్పడిందని, ధూళి ఏమాత్రం సుడి కాదని, దానికి కారణమూ కాదని తెలుస్తుంది. ధూళి అంటే పంచభూతాలు, వాయువు అంటే ప్రాణం. లోపల సజీవం అయిన శరీరంలో శ్వాసాది స్పందనాలకు కారణం అయిన చైతన్యం చేత కదిలించబడే కదలిక. అట్లానే దేహం ఈ రూపం చెంది నిలిచిందని ముందు గోచరం అవుతుంది. మనం చేసే కర్మ మన మనస్సును మలుచుతుంది. కనుక మరుజన్మలో దేహస్థితి ఈ జన్మకర్మల మీద ఆధారపడుతుంది. కర్మ అంటే దైహికం కావచ్చు, మానసికం కావచ్చు. ఇంకా సుడి గురించి యోచిస్తే వాయువు వికారం చెంది సుడి రూపం ధరించక మునుపు నిరాకారం, సర్వవ్యాపకం ఇత్యాది గుణాలు తెలుస్తాయి. ఇంకా యోచిస్తే అంతకంటే సూక్ష్మమైన ఆకాశాది భూతాల స్థూల రూపమే వాయువుగా అర్థమవుతుంది. చివరకు అంతా అయిన శక్తి దగ్గర పూర్తవుతుంది విచారణ.
ఇంకా వింతేమంటే శరీరం బయట నక్షత్రాల మధ్య ఏ విధంగానైతే బయలు ఉందో కనబడుతూనే ఉంటుంది. విచారం మీద అణువుల మధ్య అంతకు అంతా బయలు దేహంలో కూడా ఉంది. నేను దేహం అన్న భ్రమను నిలిపి ఆలోచిస్తే యథార్థానికి లోపల బయట వ్యాపించియున్న ఒక బయలులో పంచభూతాల సుడి వల్ల బయలు దేహానికి బాహ్యంలోనే ఉందన్న భ్రమ కలుగుతుంది. అట్లానే ప్రతి పరమాణువులో అంతకంటే చాలా చిన్న అణువులుంటూనే ఉంటాయి. వాటి మధ్య దూరం కూడా అంతే. అప్పటికి అణువులో కూడా బయలు ఉందన్నమాట. ఇది ప్రతి వారిలోనూ ఇంతే. ఈ భ్రమ తొలగినవాడు ముక్తుడు. దేహబాహ్యం ఒక్కటే బయలు అనుకున్న వాడికి ఉద్రేకాలు తప్పవు. అందుకని లౌకిక స్పృహలో ఉన్నవాడికి ఏది లోపలో అది ధ్యానస్థుడైన వాడికి బయలు. తనకు అంతా బయలే, తను అనే చైతన్యం తప్ప. బాగా ఈ స్థితిలో మనస్సును నిలిపితే అప్పుడు తానే ఆ బయలు అని తెలిసి తానే సర్వం అవుతాడు. ఈ అన్వేషణలోంచి మనస్సు యువతల పడ్డా లాగి అందులో వెయ్యడం, తెంపు లేకుండా అదే స్పృహలో మనస్సును నిలపడం, అది సహజం అయ్యేలా చెయ్యడం సాధన. అదే బాబా అంటారు, నీవు చూసేదంతా కలిసి నేనే, ఈ విశ్వమంతా నాలోనే ఉంది అని. ఈ విధంగా విచారణ చెయ్యడం బాబా స్వస్వరూపాన్ని అంటే నిజతత్వాన్ని ధ్యానించినట్లే. అందుకే దీని ఫలం వైరాగ్యం, నిర్ద్వంద్వ స్థితి, స్థితప్రజ్ఞత్వం. మహాత్ములంతా ఈ స్థితిని పొందినవారే కనుక వారి నామాలు మహామంత్రాలవుతాయి. దాన్ని ధ్యానించినప్పుడే ఈ స్థితిని మన మనస్సులోనికి ఆహ్వానించడం జరుగుతుంది. ఎంతగా మధ్యలో తెంపు అంతరాయం రాకుండా ఏకధారగా ఈ భావాన్ని నిలుపుతామో అంత త్వరగా గమ్యానికి దగ్గరవుతాం. ఈ దృష్టితో చూసే ఈ వేమన పద్యాలు ఉపయోగపడతాయి. లోను బయలు చేసి లోకంబు దెగటార్చి కులము గాలబెట్టి గుణము వదిలి చింతలోని చింత చేరిన యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. సతులు సుతులు మాయ, సంసారములు మాయ, ధనము ఘనము మాయ, తనువు మాయ, మాయ గెల్చువాడు మర్మగ్నుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమ. బయలున బంధము గప్పను, బయలున పరమాత్మునకును బంధము మెలగున్, బయలున బంధములూడిన నయవర్తన ముక్తిగాంచు నరుడటు వేమా. రెప్పలు మూసియు మూయక తప్పక తన మనమునందు తత్వముగూడన్ ఎప్పుడు చూచెడి వానికి చొప్పడ నెచ్చోట ముక్తి సులభము వేమా.
బయలున బంధము గలపక వాలెను పరమాత్మనకును వాంఛితమొప్పన్ బయలున బంధము గలిపిన కైలాసము చేరి ముక్తిగాంచురవేమా. బయలులోని బయలు బయలని తెలియక బయటబడిరి బయల బయటివారు బయలులోన బయలు పరికింప బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. బయలున సర్వము పుట్టును బయలందే లీనమగును బ్రహ్మంబనగా బయలని మదిలో తెలిసిన బయలందే ముక్తి బట్టబయలగు వేమ. బయలు రూపు రూపు బయలుగా చేసి బయలు రూపు బట్ట బయలు చేసి బయలులోన బయలు భావింప తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. బయలున బంధము పుట్టును బయలున బంధంబు కలిగి పరిగింపంగా బయలున బంధము కలిపిన బయలందే యుండు ముక్తి పదమో వేమ. వాయువందే పుట్టి వాయువందే పెరిగి వాయువందు మేలి వరుస తెలియు వాయునందు ప్రాణవాయువు తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. తాను సమస్తంబై తనలోనని సకలంబు తెలిసి లోనను తెలియన్ తానని మెలగగ నేర్చిన మానవునకు ముక్తిగలదు మహిలో వేమ. ఈ సాధనలో ఉన్నవాడికి మాట చెరుపు మాట మర్మము కర్మము అసలు కడగట్లు అప్పు ముప్పు బాస దోసమెన్న పలుకులు ములుకులు లేశమైన తెలియలేదు వేమ. మాటలుడుగకున్న మంత్రంబు దొరకదు, మంత్రముడుగకున్న మనసు నిలువదు, మనసు నిల్వకున్న మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ సాధన చేసిన వాడిలో మార్పు క్రమం. నేమమున నుండనిచ్చును చిత్తంబు తామసమున నుండు తొలగిపోవు నిలువైన చిత్రము నిర్భీతి నొందించు నిర్భీతి సఖ్యంబు నీరసించు సఖ్యదూర గుణంబు శమమును బొందించు శమగుణమున జాడ సమతపుట్ట. నిట్టు సమత విశ్వమంతయుదానగు తానే విశ్వంబైన తత్వమగును. తత్వమింద్రియముల దరిజూచి గెలుచును తత్వవేత్తయైన తానేయగును రాజయోగి యగుచు తేజంబు చేతను వెలసియుండు జగతి వినురవేమ. 25వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.